ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలను 100% అమలు చేస్తున్నారని మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి వెల్లడించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో నవరత్నాలు అందరికీ ఇంటి నివేశ స్థల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పండుగ వాతావరణంలో ఇంటి పట్టాల పంపిణీ జరుగుతుందని చెప్పారు. మార్కాపురం పట్టణంలో 4 లేఅవుట్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, 4 లేఅవుట్స్ నిర్మాణం కోసం 445 ఎకరాల భూమిని సేకరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మున్సిపల్ కమిషనర్ నహీం అహ్మద్, తహసీల్దార్ విద్యాసాగర్, వైసీపీ నాయకులు గుంటక సుబ్బారెడ్డి, కనకదుర్గ తదితరులు పాల్గొన్నారు.
కోట్లు, 5,000 కోట్లు, 6,000 కోట్లు, 8,000 కోట్లు, 10,000 కోట్లు, 12,000 కోట్లు, ఇన్ని వేల కోట్లతోటి ఒక్కొక్క హామీ, ఒక్కొక్క సంక్షేమ పథకం ముడిపడి ఉంది. ఈ 18 నెలల ముందు ప్రభుత్వం వచ్చిన రోజు మనం లాభాల్లో మన ప్రభుత్వం రాలేదు. పూర్తిగా అప్పుల్లో 2,65,000 కోట్ల అప్పుతోటి అడుగు పెట్టున్నాం. కానీ మనం పూర్తిగా కరువు కాలంలో ఉన్నాము, డబ్బు లేదు. ఒక్క సంక్షేమ పథకమైనా ఒక సంవత్సరం వాయిదా వేద్దాము లేదా 2 సంవత్సరాలు వాయిదా వేద్దామని ఏ రోజు మన ముఖ్యమంత్రి గారు అన్నది లేదు. ఈ రోజు వరకు ఏదైతే మాటిచ్చున్నారో పూర్తిగా కట్టుబడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిర్ణీత తేదీ పెట్టుకొని ఆ తేదీ రోజు ఆ సంక్షేమ పథకాన్ని ప్రారంభించి ఆ డబ్బు మొత్తం ఏదైతే ఉందో ఎక్కువ భాగం మహిళల పేర్ల మీద టకా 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 అని ఆ ఒక్క 24.